దొరికినాయా? తెంపినావా?
రెండు కాయలు దొరికినాయి.
వెయ్యి మరి చిన్నయా? అవి తెంపు బా, అది కూడా తెంపు. కిందాక నేను చూసింది చిత్పాలకాయ తెంపు. అది ఏది? అది కొంచెం ఎర్రగానే ఉంది. గ దింపురా, గ కింది దింపు. గ లడ్డుది, ఆ లడ్డు, ఆ లడ్డు దింపు, తెంపేయి. ఇంకేమన్నా ఉన్నాయా కిందికి? ఇంకేమైనా ఉన్నాయా చెట్లు?
చెట్లు ఉండాలి, ఎర్రగా ఉంటాయి ఇప్పుడు కాయలు. అవి కాదు,
అది వద్దులే. కిందికి ఇంకెక్కడ లేవా?
రెండు రెండు కాయలు
ఎర్రగే మరీ ఎర్రగేం లేవు.
పండుగ అయితే పన్నెండు తొమ్మిది ఉంటుంది.
పద పదండి పోందుకు, పదండి దూసుకు, పదండి పోదాం.
ఇలా ఏదో నడిచినట్టుంది ఆడ. అడవిలో వస్తలేదు ఈ మధ్య ఇటు అటు పోయి ఇటు అటు పోయినట్టుంది.
ఏంటిది? గొర్రెలు, గొర్రెలా?
గొర్రెలు కాదు, అడవి పంది వస్తుంది
అడవి పందులా? ఏ గొర్రెలు పోయి ఉంటాయి.
లేదా
అడవి పందులు పోయి ఉంటాయా? అడవి పందా?
కాళ్ళ కాళ్ళ గాడి ఉంది.
అక్కడి నుంచి అడవి పందు పోయినట్టు గమనించారు, చూసా. అడుగు, అడవి పందులు అడుగు, అడుగులు.
ఇప్పుడు పచ్చి అడుగులు ఎక్కువ ఉన్నాయా, ఎప్పుడు నడిచినట్టున్నాయా?
రాత్రి నడిచిన అడవి పంది అడుగులు.
అవి తోయినాయి, తోయినట్టుంది ఇక్కడ.
ఏ గొర్రెలు బావా, ఏ గొర్రెలు ఇన్ని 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 అడుగులు ఉంటే గొర్రెలే అయ్యి.
ఏ గొర్రెలు అవి మందకు మందకు పోతాయి పందులు.
మందకు మంద పోతాయిరా గొర్రెలు ఇచ్చేందుకుంటాయిరా.
అడవి పందులా?
ఇంత ఐదు గొర్రెలు ఎక్కించుకొని వస్తారు
ఆడ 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 బీర్ బాటిల్
గొర్రెలు ఎవరు తీసుకొని వస్తారు?
అయినా ఇలా ఎడదెత్తారు ఇలా గొర్రె.
ఈ మట్టి ఏ గొర్రెలే, గొర్రె గేయించాలి కాబా, ఎత్తుకు గొర్రె గొతుకులు కావి, గొర్రె గొతుకులే అయ్యి, గొర్రె గొతుకులే
బీర్ బాటిల్.
ఇగో ఇగో ఇద్దరు ఏ ఈ గొర్రె కాదు,
అవి. గొర్రె గొతుకులు రా అంటే అవి మట్టి, మామూలు మట్టి వస్తాయి ఎవరికైనా కానీ.
ఇగో
ఏవో గొర్రె గొతుకులు ఉన్నాయి అన్నీ,
వాడు ఇంకా చాలా ఉన్నాయిరా.
గొర్రె గొతుకులు. పదరా ముందుకు పోదాం పద.
గొర్రెలు ఇంత హైట్ వాడు ఎక్కించుకొని అయితే ఒక్కొక్క గొర్రెని తీసుకుపోవాలి ఇప్పుడు. ఆడు బయటకు మళ్ళీ ఎట్లా పోతాయి?
వాటికి మనం నేర్పన అవసరం లేదు.
గొర్రె గొచ్చలు ఉన్నాయరా.
ఇంత హైట్ రానియాడు, ఇంత హైట్ రానియారు గొర్రెలు.
ఈ మేత ఉంది కాబట్టి హైట్ రాని
వర్షాకాలం ఏడపు ఏడుంది, ఏడ కరువు ఉంది మేత.
మరి అవి గొర్రె గొతుకులేరా?
ఎక్కడన్నా ఒక గొర్రె వదిలిపెట్టు గొర్రెది.
ఓరే చూసిన ఆడ
ఉన్నది ఉన్నది
చెయ్యి
చూపెట్టినా.
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అది ఉన్నాయి కాబట్టి నేను సపోర్ట్ చేయలేదు. ఇక ఎట్లుంది అడ్వాంటేజ్
అద్భుతమైన ఈ అడ్వాంటేజ్ మనం చూస్తుంటే, అడ్వాంటేజ్ కాదు అడ్వెంచరస్. ఈ ప్రకృతి అద్భుతమైన ఈ ప్రకృతి విన్యాసాలు మనం చూడక తప్పదు.
పర్లేదు, బాగానే ఉంది.
ఓకే, చింతపండు చెట్టు ఉంది సార్.
సీతాఫలకాయ ఉందారా?
ఉన్నారా?
సీతాఫలకాయలు ఉన్నాయా? సీతాఫలకాయలు మనం తెంపాలి ఈరోజు. అడవిలో అందగాళ్ళు సమర్పిస్తున్నారు. ఏదిరా ఎన్నాడు అట్నే అట్నే సక్కని అడిగి ఇక
చెట్టు కానీ రాలే, చెట్టు కానీ రాలే కానీ
అడవిలో అందగాళ్ళు.
ఎటు చూస్తే అదే ఉంటుంది.
ఉన్నాయి. అగో అది ఉన్నది చెట్టు.
దాని దగ్గర బా, ఆ సీతాఫల చెట్టు దగ్గర బా, సీతాఫలకాయలు ఉన్నాయో లేదో చూడు, పరిగెత్తండి. ఒక అడవి పంది కనపడాలి కానీ అందరు ఉరుకుడే ఉరుకుడు. సీతాఫల చెట్టు దానికి ఉంటాయి బా, ఉన్నాయి పిందెలు ఉన్నాయి చూడు. సీతాఫలకాయల కోసం ఒకటి ఉంది బా, మంచిది. అబ్బా
యారా
అది అది కాదా?
ఇదా
అవుతుంది అవుతుంది.
ఆడవ
ఇది బాగానే ఎవరు రానట్టుంది ఇలా.
వాము మనమే మనలాంటి మనలాంటి వాళ్ళు వస్తే తప్ప మంచి వాళ్ళు రారు ఇటు.
అవలవ
సీతాఫల చెట్టు
తెంపు మరి. అవలవ రెడ్ కలర్.
రెడ్ కలర్లో ఉంటే తెంపండి.
కాయలు బాగా కానీ దాటాలి.
నీళ్ళు ఏరు దాటాలి.
ఇంకా బాగున్నారు.
ఈ స్వచ్ఛమైన చల్లగాలికి మరి మనం ఎడిపోతున్నారు?
అటు పోతున్నారు ఎవరాలు?
ఆడ సీతాఫలకాయలు ఉన్నట్టున్నాయి, ఉన్నాయి చూడు, జాగ్రత్త. కానీ పచ్చి పచ్చికాయలు అయ్యి, పచ్చికాయలు అయ్యి పా. ఇంకా అట్నే అట్నే బా.
ఇగో ఈ చెట్టుకెళ్ళి అటు నుంచి రాబా, అటు నుంచి రా.
ఉన్నాయా?
దీనికి ఉన్నాయి కాయలు అయితే ఆపొస్తుంది.
పచ్చికాయలు పచ్చికాయలు ఎర్రగుందా? అద్భుతమైన మరి కాయ ఒకసారి చూపెట్టు, అది ఎట్లుందో. చిన్న కాయ ఒకసారి చూపెట్టు. అద్భుతమైన సీతాఫల కాయ, చాలా అద్భుతంగా ఉంది.
ఓ గట్టున్నాయి, గట్టున్నట్టుంది చెట్లు.
ఓకే సూపర్.
గట్టున్నాయి పారా.
ఏడున్నాయి ఏడున్నాయి ఏడురా?
అగో గట్టున్నాయి చెట్లు. అగో ఆడ బాగానే ఒకటి.
ఇగో ఇది తెంపిర్రా.
అద్భుతమైన సీతాఫలకాయ తెంపిండు. మనం చూసినట్టు నెమలు అరుస్తున్నాయి.
ఓ అగో దాని మీద నెమలి ఉంది, తాటి చెట్టు మీద ఉంది.
నెమలి నెమలి తాటి చెట్టు మీద ఉందంట, పద చూద్దాం. నెమలి నెమలి ఇక్కడ నెమలి ఉందంట. ఎక్కడ నెమలి? ఏది నెమలి? నెమలి అరుస్తుంది. మనం మేము చిన్నప్పుడు ఈ పండ్లు తినేవాళ్ళం. వీటిని జికనిక పండ్లు అంటారు. చిన్నప్పుడు మేము పండ్లు తిన్నాం. అంత నెమలి నెమలి ఎదురు ఏమైంది?
తాటి చెట్టు మీద ఉంది.
సీతాఫల కాయలు ఇట్నే పోయిందా గొర్రె?
దొరుకుతుంది పంపు.
మొన్న మా వాళ్ళు పండగ గొర్రె పొద్దులు తెచ్చారు. అప్పుడు ఆ గొర్రె తప్పించుకొని ఏదైతే గుట్ట ఎక్కింది, కానీ తర్వాత దొరకలేదు అది.
ఇది దెంపుతలేరు ఎవరా? గింత మంచిగా ఉంది.
ఏది
ఇది తెంపాలా?
ఏ కాయలు ఏం పోతురు పండ్లు మంచిగా ఎర్రగా ఉన్న వాటి.
సీతాఫలకాయ ఉందాడా? పద ముందుగా పదండి, ముందుకు పదండి, దూసుకు పదండి పోదాం.
ఇది పరిక పండ్ల చెట్టు.
పరిక పండ్ల చెట్టు కానీ పూతాయి ఉంది. జికనిక పండ్లు. ఇలాంటప్పుడు చిన్న కింది కింది నుంచి చూడాలి మనం. కొన్నిసార్లు కింది నుంచి చూస్తే అరే ఇది బాగానే ఉందిగా.
వాడున్నాయి ఆడ మొత్తం కాయలు ఉన్నాయి ఎర్రగా,
ఎడా వస్తా నాగురా,
ఏ ఎర్రగుంటే ఆగురా చెప్తా.
మొత్తం ఎర్రగానే ఉన్నాయి ఆడ.
ఎర్రగా ఉన్నాయంట కాయలు. ఎయిరా ఆ ఎర్ర ఎవరు నాయన, ఎర్రగా
అదో అక్కడ
ఇట్లా ఎర్రగంటే కళ్ళు తెరవాలి ఇట్లా
ఉండాలంటే కళ్ళు తెరవాలి.
ఓ ఆడ ఒకటి ఉందిగా,
కళ్ళు తెరిచి
నెమలి సౌండ్ ఏం చేయనమాట
నెమలి ఇక్కడే సౌండ్ వినపడింది, కుయ్ కుయ్ అన్నది.
ఆడ పెద్దది ఒకటి ఉంది ఎర్రది.
ఎడా
ఓ దానికి
అదా
అవి కావురా.
ఎక్కాలి. కింద చూసుకోరు పాములు ఉంటాయి.
ఏ పురుగు వచ్చింటాయిరా.
దీనికి మస్తున్నాయి కాయలు, కాకపోతే
దీనికి చాలా కాయలు ఉన్నాయి కానీ ఎర్రగా ఉన్నాయా నల్లగా ఉన్నాయా.
పట్టుకోదు.
ఒక నాలుగు రోజులు అయితే వస్తే
వీటిని జికనిక పండ్లు అంటారు. మేము చిన్నప్పుడు తినేవాళ్ళు, ఎర్రగైన తర్వాత తినాలి. చిప్పలకాయలు ఉన్నాయి కానీ
ఉన్నాయి ఉన్నాయి, ఆ చెట్టుకి బొచ్చడు ఉన్నాయి మొత్తం అయ్యే.
చాలా కాయలు ఉన్నాయి.
ఏ యాభై ఎర్రగా ఉంది.
పచ్చికాయలు రా ఇవన్నీ, పచ్చికాయలు పచ్చికాయలు ఉన్నాయి కానీ ఇంకా ఎర్రగాలే. ఇది పర్లేదు బాగానే ఉంది. ఇది బాగానే ఉందిరా, ఇది బాగానే ఉంది.
ఇది ఎవర్రా ఎరిగేది దొడ్డికి?
ఈడోడో వెళ్తారా? ఒక్క నాలుగు రోజులు బాగా గుర్తుంచుకోరా ఈ చెట్టుకి. దీని నిండా కాయలే ఉన్నాయి కానీ
ఈ కాయలు మంచిగానే ఉన్నాయి. ఇది కొంచెం పర్లేదు ఎర్రనే ఉంది కానీ పిల్లలు తిందని మనకొస్తాయి.
ఇప్పుడు వెళ్ళేయాలి అన్ని నా చేతిలో పట్టుకోకండి.
పాప ఏం కాయలు నాయన
లాగిడు లాగిడు లాగిలు
దీనికి కాయలు ఉన్నాయి కానీ ఒక వారం పది రోజుల తర్వాత వస్తే సూపర్ ఉంటాయి.
ఎర్రపడతాయి.
అన్నీ చిన్న చిన్న కాయలు, పచ్చికాయలు.
పచ్చికాయలు మా కరెక్ట్ సైజు రాలే ఇంకా.
ఏం చేయాలి ఈ కాయల్ని చూసినట్లయితే కాయలు చాలా ఉన్నాయి, పచ్చికాయలు ఇవన్నీ. వారం రోజుల తర్వాత వస్తే మస్తు పండ్లు పంతాయి రా, మంచిగా ఉంటాయి. గాడ కూడా చెట్లు ఉన్నాయి బావ.
నెమలేది నెమలి
ఏది నెమలి కనపడి ఇక్కడి నుంచి కుయ్యి కుయ్యి అన్నది, మరి ఎటు ఎటు ఉరికిందేమో.
ఏది
ఈ చెట్టుకున్నాయి రా.
కాయలు ఉన్నాయి, ఇప్పుడు రా, ఇటు పట్టుకోరా, ఇటు పట్టుకోరా. నెమలి ఇక్కడనే ఎక్కడ ఉంది, సౌండ్ ఇక్కడి నుంచి వినపడుతుంది. ఇవన్నీ కాయలు ఉన్నాయి కానీ పచ్చికాయలు బావ. వారం తర్వాత వస్తే మాత్రం సూపర్ కాయలు అవుతాయి బావ. ఇవి వారం తర్వాత వస్తే సూపర్ కాయలు అవుతాయి.
ఓ ఆడ కూడా ఒక చెట్టు ఉంది అబ్బో.
అన్నీ పచ్చికాయనే. ఈ బూడిద కలర్లో కాయలు, కానీ టేస్ట్ మంచిగా ఉంటాయి. ఇవి చూడ్డానికి నల్లగానే ఉంటాయి. బూడిద కలర్లో సీతాఫలకాయలు, ఇవి బూడిద కలర్ కాయలు.
తెంపుకో.
ఇవి పెద్దగా పెరగవు, కాకపోతే టేస్ట్ బాగుంటాయి ఇవి. ఇంకా పచ్చికాయలు ఇవన్నీ.
నెమలి గుడ్లు.
ఎయ్యి ఎయ్యిరా నెమలి
నా దగ్గరనే ఉంది, నా దగ్గరనే ఉంది, నా దగ్గరనే ఉంది.
కదా. ఎయ్యి బా, గై తెంపు, గా మూడు తెంపు, మంచిగా ఉన్నాయి.
పట్టవురా ఇలా.
పడతాయి, పట్టించుకో. గట్టిగా పట్టుకో.
ఆహా బాగాలేవు బా, ఈ కాయలు బాగాలేవు బాగాలేవు బాగాలేవు. కానీ వారం రోజుల తర్వాత వస్తే బాగుంటాయి బా, సూపర్ ఉంటాయి కాయ. లుంగి లుంగిలేద్దాం.
ఓ అది అది లేకపోతే
ఇక్కడనే అరిచింది గారు అది నెమలి. దేంట్లో దీంట్లో గుడ్లు పెడుతుందంటవా?
చెట్టు మీద ఉన్నట్టుంది.
తాడి చెట్టు మీద లేదు.
చెట్టు మీద మా కొమ్మ మీద
కుయ్యి కుయ్యి అన్నది ఇక్కడి నుంచి అన్నది నెమలి.
రెండు రాళ్ళు ఇసురు.
ఏ వద్దు దాన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు.
అదే అనిపిస్తుంది.
ఏబా ఏబా పోదాం పా.
నూనె నూనె
ఏ కంప ఈ ఎండింగ్ నుంచి పా.
ఏ అటు సైడ్కి వెళ్ళి పోనీకి రాదు, రాదు అటు సైడ్కి వెళ్ళి.
రావతలకు పడేవరా పోయి కడలో వస్తుంది కింద.
అడా దొరుకుతుంది, అది ఉంది అవతల పడుతుంది.
అది రాదు.
ఏం లాభం కాదు కానీ
పచ్చికాయ సూపర్ ఉందా. ఇది ఒక అద్భుతమైన కాయ. మనం ఇప్పుడు చూద్దాం ఎంత మంచిగా ఉందో కాయ ఇది.
ఏం లేదు.
వావ్, ఏ సూపర్ ఉందిరా ఇది. వావ్, అద్భుతమైన అద్భుతమైన కాయ పక్వానికి వచ్చింది.
ఇంకా టైం దానికి పక్వానికి రాలే.
కానీ వారం రోజుల తర్వాత మాత్రం సూపర్ దొరుకుతాయి. పదండి మనం పోదాం.
పెట్టుకొని రావాలి వారం రోజులు.
దిగు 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 అటు దిగు, దీంట్లో కింద పడతాం. ముళ్ళులు. ఇది ఒక కంప, ఈ చెట్టు కంప చెట్టు వేసుకుంటే మంచిదిరా చిన్నగా. ఇక రాబో ఉన్నాయా ఆయన?
దా అడు ఉంది.
ఏ వద్దు ఇటే. వేట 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 నాపట్లేదు ఆ వీరుడు. మేము వెళ్ళిపోదాం పద. ఇక చాలే ఇక చాలేదా చిన్న రే కింద ఇగో డేంజర్గా ఉంది. ఈ పక్కన గట్టుపోయిందికి వెళ్ళి నడుచుకుంటూ రావాలి. చిన్న జాగ్రత్త నాడు. వారం పది రోజుల తర్వాత దసరా వెళ్ళిన తర్వాత సూపర్ ఉంటాయి. చూసిండు బాగా చూసిండు ఆల్రెడీ.